వరి పంటలో తెగుళ్ల తర్వాత ప్రధానంగా నష్టపరిచేవి లార్వా పురుగులు. ఇవి పంటలోని వివిధ భాగాలను తిని పంటని నష్టపరుస్తాయి. వీటిని చూయింగ్ పెస్ట్ కూడా అంటారు. ఆకు మీద ఉండి ఆకులోని పదార్థాన్ని తింటే దాన్ని ఆకు చుట్టు పురుగు అని, కాండంలోకి వెళ్ళి అక్కడ ఉన్న పదార్థాన్ని తింటే దాన్ని కాండం తొలుచు పురుగు అంటారు. పిలక దశలో అటాక్ అయితే కాండంలోకి పోయి అక్కడ ఉన్న మెత్తటి పదార్థాన్ని తింటుంది. ఆ పదార్థం తినడం వల్ల పైన ఉన్న మొక్క ఎండిపోయి చనిపోతుంది. దీన్ని మొగి పురుగు అంటారు. కంకి వేసే దశలో ఇదే పురుగు కాండంలోకి పోయి అక్కడ ఉన్న పదార్థాన్ని తింటుంది. ఇలా తినడం వల్ల పైనున్న కంకికి పోషక పదార్థం అందక మొక్క ఎండిపోయి చనిపోతుంది. ఆ కంకి కూడా తెల్లబడుతుంది. దీన్నే తెల్ల కంకి లేకపోతే ఊసతెర అని పిలుస్తారు. ఈ పురుగు పిలక దశలో పడితే దాదాపుగా ఇరవై నుంచి ముప్పై శాతం పిలకలు నష్టపోతాం. ఇదే పురుగు కంకి దశలో పడితే పైనున్న కంకి ఎండిపోయి దాదాపుగా ఇరవై నుంచి ముప్పై శాతం పంట కోల్పోవాల్సి వస్తుంది. కనుక రైతు ఈ రెండు పురుగుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ కాండం తొలుచు పురుగు, అదేవిధంగా ఆకు చుట్టు పురుగు, ఈ రెండు పురుగులు కూడా వరి పంటలోకి ఎలా ఎంటర్ అవుతాయో తెలుసుకుందాం. వీటికి సంబంధించిన తల్లి రెక్కల పురుగులు పంటపై వాలి ఒక్క రోజులోనే ఒక్కో ఆకు మీద వంద నుంచి రెండు వందల గుడ్లు పెడుతుంది. ఈ గుడ్లు పొదిగి వాటిలోంచి ఈ తల్లి రెక్కల పురుగుల యొక్క పిల్ల బయటకు వస్తుంది. దీన్ని ఇంగ్లీషులో క్యాటర్ పిల్లర్ అంటారు. తెలుగులో అయితే లార్వాగా పిలుస్తారు. ఇది ఆకు చుట్టు పురుగుకు సంబంధించిన లార్వా అయితే ఆకు మీద ఉండి అక్కడ రసాన్ని తింటుంది. కాండం తొలుచు పురుగుకు సంబంధించిన పిల్ల పురుగు అయితే కాండంలోకి ప్రవేశించి అక్కడ ఉన్న పదార్థాన్ని తింటుంది. తర్వాత ఈ లార్వా పురుగు పెద్దదయ్యి ప్యూపా దశకు చేరి అక్కడి నుంచి రూపాంతరం చెంది రెక్కల పురుగుగా మారుతుంది. ఇలా రెక్కల పురుగుగా మారడమే దీని జీవిత చక్రంలో అంతిమ దశ. రైతు చేయాల్సిందల్లా ఈ గుడ్లని లేకపోతే ఈ గుడ్ల నుంచి బయటకు వచ్చిన లార్వాని పంట పొలాన్ని నష్టపరచక ముందే వీటిని స్ప్రేయింగ్ చేసి కంట్రోల్ చేయాలి. పిలకలు కట్టే దశలో అయితే ఈ మొగి పురుగుని కంట్రోల్ చేసుకోవాలనుకుంటే నాట్లు వేసిన పదిహేను నుంచి ఇరవై ఐదు రోజులలోపు స్ప్రే చేసుకోవాలి. ఆ తర్వాత కంకి వేసే దశలో పైనున్న కంకి కొట్టకుండా ఉండాలంటే నాట్లు వేసిన నలభై ఐదో రోజు నుంచి యాభై ఐదు రోజులోపు స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఇక ఆ స్ప్రేయింగ్ చేసుకోవాల్సిన మందుల విషయానికి వస్తే chlorantraniliprole nine point three percent, lambda cyhalothrin four point six percent ఈ రెండు టెక్నికల్స్ని కలిపి సింజెంటా కంపెనీ యాంప్లిగో అనే మందునైతే తయారు చేసింది. యాంప్లిగో అయితే నాట్లు పూర్తయిన నలభై ఐదో రోజు నుంచి యాభై రోజుల లోపు ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవాలి. Next tetraniliprole eighteen point eight percent టెక్నికల్తో బాయర్ company వారు వయోగో అనే మందునైతే తయారు చేశారు. ఇదే దశలో దీన్ని ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఐసోసైక్లోసిరం అనే టెక్నికల్తో సింజెంటా కంపెనీ వారు ఇన్సిపియో అనే ఒక మందునైతే తయారు చేశారు. ఇదైతే ఎకరానికి వన్ ట్వంటీ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఈ మూడు మందుల్లో మీ దగ్గర షాపుల్లో ఏ మందు దొరికితే అది స్ప్రే చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైనా స్ప్రేయింగ్ నాట్లు వేసిన తర్వాత నలభై ఐదు నుంచి యాభై ఐదు రోజుల లోపే చేసుకోవాలి. అంతకంటే లేట్ అవుతే పంట నష్టం ఎక్కువగా ఉంటుంది. ఈ మందులకు సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.